అక్కడ సెక్రటరీ ఒక్కొక్క డివిజన్ లో రెండు కానీ అట్లా ఈ రెసిడెంట్స్ వెల్ఫేర్ 시, 전. 치 ఏదైతే వార్డు వైజు వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టారు మొత్తం నలభై రెండు వెల్ఫేర్ అసోసియేషన్స్ యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి వీటన్నిటినీ రెడ్డి గారు ఫస్ట్ యాక్చువల్గా వీటన్నింటి ప్రారంభించారు ఈరోజు తొమ్మిదవ వార్షికోత్సవం వాళ్ళు ఈరోజు జరుపుకోవడం జరిగింది వారందరికీ నా యొక్క శుభాకాంక్షలు ఏ సిటీ అయినా డెవలప్ కావాలంటే అటు ప్రభుత్వంతో ప్రజల భాగస్వామ్యం కావాలని ఎప్పుడూ ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు ప్రజలు భాగస్వామ్యం అయితేనే ఆ సిటీ డెవలప్ అవుతుంది అందుకనే గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి మూడవ శనివారం ఒక్కొక్క కాన్ఫరెన్సీకి వచ్చి అక్కడ ఆయన స్వయంగా జరుపుతున్నారు ఆ జరపటంలో ఉద్దేశం ఏంటంటే అవేర్నెస్ కలిగించడం ప్రజల భాగస్వామ్యం ప్రజల భాగస్వామ్యం అయితేనే ఆ యొక్క సిటీస్ బాగా డెవలప్ ఎందుకంటే అవసరాలు వాళ్ళకి తెలుసు అలాంటిది ఈరోజు నెల్లూరులో ఈ యొక్క నలభై రెండు అసోసియేషన్స్ ఇది తొమ్మిది సంవత్సరాల క్రితం ప్రారంభించారు వాళ్ళు ఈరోజు మొత్తం నలభై రెండు అయినాయి వాళ్ళందరూ ఈరోజు యాక్చువల్ ఇక్కడ రామవతి నగర్లో ఈరోజు మీటింగ్ పెట్టి వాళ్ళ సమస్యలు కూడా తెలియజేశారు దాదాపు ముప్పై రెండు పేజీలు ఆ రిప్రజెంటేషన్స్ ఇచ్చారు అవన్నీ కూడా అధికారులకు ఇచ్చి పది రోజుల్లో స్టడీ చేయమన్నాను అందులో షార్ట్ పీరియడ్లో అంటే ఇమ్మీడియట్గా ఒక నెలలో చేయగలిగిన ఏముంటే అవి ఇమీడియట్గా చేయటం లేదు రెండు మూడు నెలల్లో చేయగలిగిన చేయటం లాంగ్ పీరియడ్ ఉంటే ఆ అసోసియేషన్ చెప్పడం పలాని కారణాల వల్ల ఇది డిలే అవుతుంది పలాని కారణాల వల్ల ఇది అవుతుంది అనే విధంగా ఈరోజు చైర్మన్ అధికారులకి ఆదేశించాను అంతేకాకుండా నేను నెల్లూరు దాదాపు సాటర్డే సండే నెల్లూరు ఉంటున్నాను వచ్చినప్పుడు కనీసం నాలుగు డివిజన్లు తిరుగుతున్నా నేను అసోసియేషన్ కూడా చెప్పాను ఏ డివిజన్కి వస్తానో ఆ డివిజన్కి వచ్చే ముందు మా ఆఫీస్ నుంచి మీ మెంబర్లకు ఫోన్ చేస్తాం మీరు కూడా అక్కడ రండి మీరు కూడా సమస్యలు తెలియజేస్తే ప్రజల సమస్యలన్నీ సాల్వ్ చేస్తామని తెలియజేయడం జరిగింది ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే పదకొండు వందల కోట్లతో నెల్లూరుకి గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటర్ తెచ్చాం అయితే అనుకోకుండా ప్రభుత్వం మారటం గత ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టింది మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టేకప్ చేయాలంటే ఖజానా లేదు అయినా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తే ముఖ్యమంత్రి గారు దాన్ని శాంక్షన్ చేశారు నూట అరవై ఐదు కోట్లు శాంక్షన్ అయినాయి ఆ వర్క్ కూడా జరుగుతుంది వహస జూన్కు డెడ్ లైన్ ఇచ్చా ఒక నెల అటు ఇటు అది పూర్తవుతుంది అది పూర్తయినా ఈ దోమలు మన ముందు దోమలు ఉన్నాయి ఈ దోమలో పోవాలంటే ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో నెల్లూరులో ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో మెయిన్ డ్రైన్స్ వాటి అన్నిటినీ రెక్టిఫై చేయాలి ఆ రెక్టిఫై చేసే కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు యాభై కోట్లు బడ్జెట్లో పెట్టించారు ఆ వర్క్ కూడా టెండర్ పిలిచి వేగవంతంగా వర్క్ జరగదు దానికి అందరూ సహకరించండి ఆల్రెడీ ఎనిమిదో తొమ్మిదో డ్రైన్స్ మొదలుపెట్టేస్తారు వరకు మిగతా కూడా ఒక వారం పది రోజులు మొదలు పెడతారు అందరూ సహకరించండి ఎవరిని ఇబ్బంది పెట్టడం ఎవరికి ఇల్లు పోతున్నా ఆల్టర్నేట్గా టివల్స్ ఇస్తాం లేదా సైట్ అయినా ఇస్తాం కాబట్టి ఇందులో అంటే రాజకీయం చేసి నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా దీన్ని రాజకీయం చేయొద్దు రెండు వేల పదిహేడులో నెల్లూరు సిటీ సగం మునిగిపోయింది పది రోజులు కొన్ని ఏరియాలు నీళ్ళలో ఉన్నాయి గౌరవని ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చి బస్సులో పెరేడ్ గ్రౌండ్ నిద్రపోయి నాలుగు రోజులు ఆయన ఫాలోఅ చేయాల్సి వచ్చింది అటువంటి పరిస్థితి మనకు ఫ్యూచర్లో మన పిల్లల భవిష్యత్తులో ఉండకూడదంటే ఈ డ్రైన్ చేయాలా వీటిని సహకరిస్తున్నారు కూడా అందరూ సహకరిస్తున్నారు సహకరిస్తున్నారు ఎందుకంటే ఇదే మేజర్ వర్క్ ఎంట్రీ ఎన్టీఎన్ రోడ్స్ జరుగుతున్నాయి ట్రీ ప్లాంటేషన్ జరుగుతుంది డ్రింకింగ్ వాటర్ జరుగుతుంది ప్రాజెక్ట్ డోర్ టు డోర్ డ్రైనేజ్ జరుగుతుంది స్కూల్స్ జరుగుతున్నాయి అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా మొదలుపెట్టాయి